Hi friends, welcome to B G R cooking world. ఈరోజు మనం చేయబోతున్నాం చూడగానే నోరూరించే చికెన్ కర్రీ. దీనికోసం ఫస్ట్ నీట్గా కడిగిన చికెన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని దాన్ని నీట్గా మిక్స్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాల్చిన చెక్క, లవంగం, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దానికి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దీనికి మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ని ఇలాగే ఈ ఆయిల్లోని కాసేపు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు ముక్క అనేది బాగా టేస్టీగా వస్తుంది. ఇలా చికెన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దీనికి కొద్దిగా కారపొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. అలా బాయిల్ చేసుకొని మన కర్రీ దగ్గరకు వచ్చిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని దించేసుకుంటే మన tasty tasty chicken curry ready అయిపోతుంది. Please like, share and subscribe to B G R Cooking World. Thank you.